బాపట్ల నారాయణ స్కూల్ హెచ్ఎం నిర్వాహకం విద్యార్థిని కొట్టారని వచ్చిన తల్లిదండ్రులను బయట నిలబెట్టి విద్యార్థిని బెదిరిస్తున్న వైనం. తెలుగు టీచర్ వేధింపులకు గురి చేస్తుందంటూ ఆరోపిస్తున్న విద్యార్థులు. క్లాస్ రూంలో ఏవో అంటూ ఏకవచనంతో ఆడపిల్లల్ని పిలుస్తున్న తెలుగు టీచర్. క్లాస్ రూంలో ఇష్టానుసారంగా నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్న టీచర్. విద్యార్థినిపై ఎందుకు చేయి చేసుకున్నారంటూ ప్రశ్నించిన తల్లిదండ్రులు చదవకపోతే కొట్టరా అంటూ బదిలిచ్చిన హెచ్ఎం. ఏవో ఓయ్ అంటూ విద్యార్థిని బెదిరింపులకు పాల్పడుతున్న నారాయణ స్కూల్ ప్రిన్సిపల్ నేను కొట్టలేదు, ప్రూఫ్ చూపించండి అంటూ మాట మార్చిన వైనం. ఏమి చేసుకుంటారో చేసుకోండి అంటూ బదిలిస్తున్న హెచ్ఎం. మానసిక వేదనలో విద్యార్థిని సోషల్ మీడియాలో వైరల్ గా మారిన పోస్ట్.
నీకు నాతో అవసరం లేదు, నాకు నీతో అవసరం లేదు. అలా అని నువ్వు తప్పు చేస్తే, నువ్వు నువ్వు తప్పు అని తెలిస్తే ఖండించకుండా నేను ఊరుకోను. ఇది నా బాధ్యత, ఇది నా బాధ్యత.
తప్పేం చేసింది మేడం?
ఆ?
తప్పేం చేసింది?
ఆ అమ్మాయి నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తుంది చెప్పమనండి సార్.
తప్పేం చేసింది? మీరు తప్పు చేయడం చూసారా?
నేనేం తప్పు చేశానని ఆ అమ్మాయి నన్ను అడుగుతుంది?
తప్పు చేయడం మీరు చూసారా? తప్పు చేయడం మీరు చూసారా? పిలిచి అడిగే పద్ధతేనా?
ఎవరిని ఎవరిని ఆ అమ్మాయి నన్ను అడుగుతుందా?
పిలిచి అడిగే పద్ధతి స్టూడెంట్ని స్టూడెంట్ అట్లా అడుగుతారు మీరు? మీరు అట్లా అడుగుతారా?
అసలు మీరెవరు?
మీరు అట్లా ఫాదర్ ఫాదర్ స్టూడెంట్ ప్రాబ్లం అడిగే పద్ధతి వేరు, అడిగే పద్ధతి వేరు, అడిగే పద్ధతి వేరు.
మీరెవరు? ఆగండి అక్కడ ఒక మాట ఆగండి. స్టూడెంట్ స్టూడెంట్ నన్ను అడుగుతుంది, స్టూడెంట్ నన్ను అడుగుతుంది.
చూడండి, అట్లా మాట్లాడతారు, అట్లా మాట్లాడతారు సార్, అట్లా మాట్లాడతారు.
ఎలా అండి? ఆ, ఎవరండి? ఏ మీకే గొంతుందా? ఏ మీకే గొంతుందా? ఏ మాకు గొంతులేవా?
పేరెంట్స్ ఎట్లా మాట్లాడతారు సార్? స్టూడెంట్ ఎట్లా మాట్లాడతారు?
ఏ మాకు గొంతులేవా అంటున్నా?
స్టూడెంట్ ఎట్లా మాట్లాడతారు మీరు?
ఏ మీకే గొంతుందా?
పిలిచి అడగాలి, అడిగే విధానం అదిగా.
ఆ, ఏంటండి? ఆ, మీకే గొంతుందా?
ఈ తప్పు చేశారు, అది చేసి ఏం తప్పు చేసింది మమ్మల్ని?
ఆ, ఏ తప్పు చేస్తే నొస్తుందా దగ్గరికి?
కొట్టాలి నువ్వు? నువ్వెందుకు కొట్టావు మమ్మల్ని? నువ్వు క్లాసులు ఎందుకు కొట్టి కొట్టలేదా?
ఎవరు కట్టింది? ఎవరు కట్టా? ఏ ఎప్పుడు కట్టా నిన్ను?
ఏ మాట్లాడు
ఎప్పుడు కట్టా నిన్ను? ఏ నీ ఇష్టం ఏందో అడగడానికి?
నేను ఇష్టం మాట్లాడు.
ఏ నీ ఇష్టమా? ఏ నీ ఇష్టమా?
ఏ దీర్ఘ చదువుతున్నా నువ్వు, దీర్ఘ చదువుతున్నా పిలిచి మాట్లాడా?
ఏ తీసుకెళ్ళ అవతలికి. ఏ పా, తీసుకెళ్ళపా. ఏ పా, తీసుకెళ్ళ.
ఏ
ఆ, ఏంది? ఏ నువ్వు నన్ను ఏంటి తప్పలేదా? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడానికి కాదు ఇక్కడ.
స్టూడెంట్ పిలు, మాస్టర్ పిలు, మాస్టర్ని పిలు, మాట్లాడు.
ఏం మార్చేది?
ఏం మాట్లాడు? మాస్టర్ పిలు,
ఎవడు మాస్టారు? ఎవడయ్యా మాస్టారు? ఎవడు మాస్టారు?
మాస్టర్ని పిలిచపలేదా? ఒక స్టూడెంట్ సరిపోయిందా?
ఎవడు మాస్టారు? ఎవడు మాస్టారు?
ఒక స్టూడెంట్ మీద పడేదా?
ఎవడు మాస్టారు?
మాస్టర్ని పిలు, మాస్టర్ని పిలిచి మాట్లాడు. ఏం చేసి?
ఎవరు?